అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్ర మండలం వడియంపేట కేశవరెడ్డి స్కూల్ నందు డిపాజిట్ చేసిన మొత్తమును తిరిగి రెన్యువల్ చేయాలని పద్నాలుగు వందల ఇరవై ఎనిమిది మంది బాధితులు నిరసనలు తెలియజేశారు. స్కూలు యాజమాన్యం స్పందించకపోవడంతో పెద్ద ఎత్తున నిరసనలు తెలియజేస్తూ బాధితుడైన శ్రీనివాస కళ్యాణదుర్గం అనే వ్యక్తి కేశవరెడ్డి స్కూల్ పై నుంచి ఆత్మహత్యకు పాల్పడుతుండగా Bukkaraya Samudra police station C I Srihari బృందం అతన్ని అదుపులోకి తీసుకున్నారు. ఈ బాధితులకు ఎస్ఎఫ్ఐ స్టూడెంట్స్ జిల్లా స్థాయి మరియు రాష్ట్ర స్థాయి లీడర్స్ మద్దతు ఇస్తున్నామని తెలిపారు. బాధితులు కొంతమంది మీడియా ముందుకు వచ్చి తమ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సమస్యను సిఐడికి అప్పచెప్పినా మాకు న్యాయం జరగలేదని, కోర్టును ఆశ్రయించినా మాకు న్యాయం జరగలేదని, ఇకనైనా మా డిపాజిట్ అమౌంట్ ముప్పై ఏడు కోట్ల ఎనభై లక్షల పదివేల ఐదు వందల రూపాయలు మాకు చెల్లించకపోతే, మాకు న్యాయం జరగకపోతే పురుగుల మందు తాగి కేశవరెడ్డి స్కూల్ నందు ఆత్మహత్య చేసుకుంటామని వారు తెలిపారు.
మీకు ఏమి కావాలో ప్రిన్సిపాల్ మాట్లాడండి.
ఇంకేం మాట్లాడుతున్నాం రావాలని ఏం మాట్లాడుతున్నాం?
మా లెక్క కాదు సార్, ఏమొద్దు, డబ్బులు కాదు సార్ మాకు.
అది కాదు.
ఏం లేదు ఇప్పుడు మాకేం లేదు. ప్రిన్సిపల్ రావండి, ఏ సమాధానం చెప్తాడో ఆయన పక్క నుంచి ఆయన ఒకటే మాకు చెప్పేది. ఇంకా
సార్ ఇంటర్ పిల్లలు ఫీజు కట్టాలా, డబ్బులు లేవు, పొందామంటే లెక్కిస్తారా?
పిల్లమ్మండి.
మేము ఒక్కరోజు ఏదో పరపడి.
కసాపురం రమేష్, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు కేశవరెడ్డి విద్యా సంస్థల్లో ఏదైతే బాధ్యతలుగా డిపాజిట్లు కట్టినారో ఆ బాధ్యతలకు మద్దతుగా ఈరోజు ఎస్ఎఫ్ఐ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నాం. అయితే ఏవైతే డిపాజిట్లు కట్టిన తర్వాత ప్రామిసరీ నోట్లో రాసిచ్చి ఈరోజు మీ డబ్బులు చెల్లిస్తా అని చెప్పేసి ఏదైతే తల్లిదండ్రులు మాయ మాటలు చెప్పి ఇప్పుడు దాదాపు పది సంవత్సరాల నుంచి తల్లిదండ్రులు ఓవైపు మోసం చేస్తున్నారు. అయితే తల్లిదండ్రులు గత వారం రోజుల నుంచి అనేకమైన పోరాటాలు లేదా వినూత్న నిరసనలు, ధర్నాలు, అవస అత్యవసరమైన సందర్భంలో కూడా ఈరోజు ఎండ్రిన్ డబ్బా పెట్టుకుని ఏదో మా ప్రాణాలు కూడా తీసుకుంటామనే సందర్భంలో ఈరోజు విద్యార్థి తల్లిదండ్రులు వస్తుంటే కనీసం కనికరలేని మేనేజ్మెంట్ కూడా ఈరోజు విద్యార్థి తల్లిదండ్రుల దగ్గరకు వచ్చి ఎటువంటి సమాధానం చెప్పుకున్నట్లు ఈరోజు వెనుదిరిగే పరిస్థితి కనపడుతుంది. అయితే ఈ ఉద్యమాన్ని అణచివేయడం కోసం ఈరోజు పోలీసులు కూడా ఈరోజు మేనేజ్మెంట్కి ఒత్తాసు పలికే రకంగా ఈరోజు సీఐ గారు చూస్తున్నారు. ఎందుకంటే ఈ అనేక మంది పేరెంట్స్ ఈరోజు హైవే మీద దిగ్బంధం చేస్తే కొంతమంది పేరెంట్స్ ఇప్పటికైనా డిపాజిట్లు చెల్లించాలా, మాకు న్యాయం చేయాలని చెప్పేసి ఈరోజు బిల్డింగ్ మీద ఎక్కి ఆత్మహత్య చేసుకుంటామని చెప్పేసి ఈ రకంగా ఈరోజు తల్లిదండ్రులు పోతుంటే వాళ్ళని రక్షించాల్సినటువంటి ప్రభుత్వం సంబంధించిన పోలీసులే ఈరోజు మేనేజ్మెంట్ కాపలాగా ఈరోజు ఉండే పరిస్థితి కనపడుతుంది. కాబట్టి ఇప్పటికైనా అధికారులు కానీ లేదంటే అధికారులకు సంబంధించిన అధికారులు తక్షణమే తల్లిదండ్రులకు సంబంధిత న్యాయం చేయాలని చెప్పేసి ఈరోజు ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తున్నాం.
రెండు రెండు లక్షల డెబ్బై ఐదు వేలు వేసినాం మేము. కానీ ఇప్పుడు బాబుది టెన్త్ అయిపోతుంది.
లోగో సరిగా పెట్టన్నా.
మేము కూడా ఇప్పుడు అది ఇంటర్కి ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతోనే మేము యాక్చువల్ చేర్చాము. మేము ఎంత కష్టపడినాము ఏమి అనేది తెలుసు. ఇప్పుడు భరత్ రెడ్డి మొన్న వస్తాడని చెప్పేసి ప్రిన్సిపల్ చెప్పాడు. ప్రిన్సిపల్తో అడిగాము కూడాను, మీరు వస్తారా, మీరు పిలిపిస్తారా, మీరే ఉండరు అని అంటే, లేదు మేడం మేము ఎక్కడికి పోము, మేము కూడా వస్తాము అన్నాడు ఆయన.
క్రాస్ తిప్పన్నా సాక్షి
ఈ రోజు లేడు, ఒక దొంగలాగా ఈయన కూడా దాక్కుంటే, ఆ నా కొడుకు అక్కడ దాక్కుంటే మా పరిస్థితి ఏం సార్? ప్రజలు ఏమైపోవాలా? మేము పేరెంట్స్ ఉరి ఏమైనా తాగి సావాలనా? మేము మాకెవరు న్యాయం చేసేవాళ్ళు ఒక్కరు కానీ ఎప్పుడు న్యాయం చేస్తారు మాకు?
అన్న.
మీరు న్యాయం చేసి భరత్ రెడ్డి వచ్చి న్యాయం చేసేదాకా మేము ఇక్కడి నుంచి కదలము.
కదిలే ప్రసక్తే లేదా?
ఏమైనా తాగి చచ్చే కూడా రెడీ అని మేము మాత్రం కదలము. ఏమైనా చేసుకోండి, పోలీసులు కాకపోతే ఎవరైనా రానియండి.
మగవాళ్ళు పోయి బయట పోయి తీసుకొని రమ్మంటాం మంది అన్న.
కోర్టు కోర్టు అంటే ఎక్కడండి మేము ఆడవాళ్ళు కోర్టుకు తిరగాలి? ఎప్పుడు తిరగాలి చెప్పండి? న్యాయం జరిగే వరకు ఇక్కడి నుంచి కదిలే ప్రసక్తే లేదు. మా డబ్బు మాకు చేరాలి. ఎంత కష్టపడినాము ఏమి అనేది మాకు తెలుసు.
పదకొండు వేల మంది విద్యార్థులతో ఎనిమిది వందల యాభై కోట్లు డిపాజిట్లు కట్టించుకున్నాడు కాబట్టి వడ్డీతో ఆ రోజు ఒకటిన్నర రూపాయి వడ్డీతో ఎన్నికిస్తా అని చెప్పి ప్రొనోట్ రాయించాడు కాబట్టి అది ఇవాళ అది ఇవీని పక్షములో మేము ఆత్మహత్యలు చేసుకోవడానికైనా సిద్ధమే. ఎందుకంటే ఇది కూడా ఒక పెద్ద కుంభకోణము. ఇంత వ్యవస్థ ఉండి కూడా ప్రభుత్వం దీనిపైన కంట్రోల్ చేయలేదంటే ఇది దీనికి రకరకాలైనటువంటి రాజకీయ కారణాలు కూడా ఇందులో ఇమిడి ఉన్నాయి అని మేము తెలియజేస్తున్నాం.
ఒక ప్రజాపక్షం రాలేదు. ఇంతమంది ఒకసారి అక్కడ చూడండి, ఇంతమంది మెంబర్స్ ఉన్నారు ఇక్కడ. పేరెంట్స్ వాళ్ళు వీళ్ళు ఇంత ఎండకి అన్నం తినక అక్కడ తినక వచ్చినాము. కనీసం వాళ్ళని చూసైనా మీకు సాక్ష్యాలు ఇక్కడే కనిపిస్తున్నాయి కదా. ఎంతసేపు బాండ్లు అంటున్నారు. ఒకటి బాండ్లన్నా రెన్యువల్ చేయండి, మేము దాన్ని పెట్టుకొని త్రీ ఇయర్స్ అన్న వెయిట్ చేస్తాం, అదన్నా చేయండి.
దాన్నైనా కోర్టు పెట్టుకున్నా ముక్కొచ్చు
మీరు బాండ్లు రెన్యువల్ చేయరు, ఒక సమస్య చెప్పరు.
ఆ బాండ్ త్రీ ఇయర్స్ ఇస్తే త్రీ ఇయర్స్ అన్నా ఊరికనే ఉంటాము.
ఎంతసేపు సిఐడికి అప్పచెప్పామంటున్నారు కానీ సిఐడి తలుచుకుంటే స్కూల్ క్లోజ్ చేపించలేదా?
రీ రీఓపెన్ చేస్తే.
స్కూల్ యాజమాన్యం ఎందుకు స్పందించట్లేదు? ప్రిన్సిపాల్ వచ్చి మాట్లాడచ్చు, సిఐ సార్ ఉన్నాడు. మేము పోలీసుల హ్యాండ్ ఓవర్లోనే చేస్తున్నాం కదా. మేము ఏమన్నా స్కూల్ ఏమన్నా ధ్వంసం చేసామా, లేకపోతే ఫర్దర్ ఏదైనా చేసామా? రోడ్డు అంటుకుంటే రోడ్డు క్రిమినల్ కేసులు, ఇప్పుడు ఏదో పాలిటిక్స్ ఎలక్షన్ జరుగుతున్నాయి అంటారు.
అంటారు.
మరి మేము ఏం చేయాలి? మాకు ఒక న్యాయం లేదా?
ఏం చేయాలో చెప్పు మాకు.
అంటే ప్రజలు అంటే ప్రజలు అవివేకులా? మేము కట్టిన వాళ్ళము. మాకు బాండ్ రూపంలోనే ఇచ్చారు కదా, అది కోర్టే కదా బాండ్ ఇచ్చేది. మేము కోర్టు కోర్టు అంటున్నారు, మేము కోర్టు నమ్ముతున్నాము, ఒక బాండ్ నమ్ముతున్నాము. బాండు ఎవరు రిలీజ్ చేస్తారు? Through court approval, court approval ద్వారానే వస్తుంది. అలాంటప్పుడు కోర్టు ఎందుకు తొందరగా స్పందించకోకుండా ఉంది? మేము ఒక పక్షాన మాట్లాడలేదు, ఒకరి గురించి మాట్లాడట్లేదు. ఎన్ని క్యాంపస్లు ఉన్నాయి? పోనీ అన్ని క్యాంపస్లకు న్యాయం జరగట్లేదా? ఏం క్యాంపస్లు లేవు అమ్మ నీకు? మేమే ఆస్తులేం అమ్మట్లే కదా. ఒక క్యాంపస్ అమ్మితే నువ్వు అందరి డబ్బులు కట్టచ్చు. లక్ష బాధితులు ఉన్నారు, రెండు లక్షల బాధితులు ఉన్నారు, మూడు లక్షల బాధితులు ఉన్నారు.
అవి అట్లే ఉండరు.
అవునయ్యా, ఎంతో మంది వ్యవసాయస్తులు ఉన్నారయ్యా, ఇక్కడ వ్యవసాయస్తులు ఉన్నారు. వాళ్ళు తిని తినక ఎంతో మంది సంపాదించుకొని కూలి నాలిపోయి చేసుకుంటున్నారు.
కూలి నేలి పోయి ఏం తిప్పలు పడి ఉంటాం సార్. మళ్ళా ఎందుకు మమ్మల్ని ఇట్లా చేస్తున్నాడు?
ఎందుకు? మీరు బాగా చూసుకుంటారనే ఉద్దేశంతోనే మేము ఇక్కడ వదిలేం కదా.
ఇప్పుడు పిల్లల్ని బయటికి పంపించలేక, ఇక్కడ చదివించలేక వాళ్ళ భవిష్యత్తు పాడైపోతుంది.
మీరు ఎందుకు వదిలే? మీరు అంటారు మేము కొడతాము, కేసులు పెడతాము, కోర్టులు పెడతామని.
సావు అయిపోయింది అంటున్నావు. మా తిప్పలు ఎంతమందిని పెడతారు?
పెట్టండి, ఎంతమందిని పెడతారు మీరు?
పెట్టండి.
పెట్టండి. ఇప్పుడు ఆయన ఎత్తాడు, ఈయన ఎక్కాడు, దుంకుతానని. ఈయన దుంకింటే ఈయన ఫ్యామిలీ, ఈయనతో సహా ఈయన ఫ్యామిలీ మొత్తం స్పాయిల్ అయిపోతుంది. ఎవరు రెస్పాన్సిబిలిటీ?
సీజ్ చేయకూడదా కోర్టులో ఇప్పుడు?
ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఇది ఎవరిది? కోర్టుదా, లేకపోతే పోలీసులదా, లేకపోతే యాజమాన్యందా? మీరు అలాంటి అలాంటివి జరగకూడదు, ఎక్కకూడదు, దుంకకూడదు అంటే మీరు ఎందుకు స్పందించుకోకున్నారు?
దుంకకూడదు అంటే ఎట్లా?
శ్రీనివాసులు మా అబ్బాయిని జాయిన్ చేసిన ఇక్కడ కట్టి ఆ రోజు నుంచి స్కూలు సరిగ్గా నడపకపోవడం వల్ల మా అబ్బాయిని ఎడ్యుకేషన్ చేయించడం లేదు, ప్లస్ డబ్బులు రీపేమెంట్ చేయడం లేదు. ఇదే విధంగా మన ఆపద్ధర్మ ముఖ్యమంత్రి గారు అయినటువంటి అయ్యా, అనంతపురం జిల్లా అంటే మీకు రెండు కళ్ళ లాంటివి అన్నారు. ఈరోజు అనంతపురం జిల్లా పేద పరిస్థితి, ఈ పేద రైతుల్ని నిండా ముంచిన కేశవరెడ్డి గారిని ఆయన బావమరిది అండ తీసుకొని ఓన్లీ అనంతపూర్ బ్రాంచ్లో, వడియంపేట బ్రాంచ్లో పద్నాలుగు వందల నలభై ఒక్క మంది బాధితులు ఉండగా పదమూడు మందికి మాత్రమే డబ్బులు ఇచ్చి వాళ్ళని బెదిరించి భయపెట్టి మీరు కేసు క్లోజ్ చేయడం వాస్తవమా కాదా? ఈ రోజు మీరు పద్నాలుగు మందికి లెక్క ఇచ్చినట్లుగా నా దగ్గర రికార్డెడ్ ఎవిడెన్స్ ఉంది. పైగా నేను చెవులారా విన్న సాక్షులు కూడా ఉన్నారు. ఇక్కడ వైస్ ప్రిన్సిపాల్ గారు నా ఎదురుగానే ఒప్పుకున్నారు, నన్ను బెదిరించడం జరిగింది. ఇది వాస్తవమా కాదా? ఆ రోజు రెండు వేల పదిహేడులో ఏమన్నారంటే, ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టి ఇక్కడున్న విద్యార్థులకి ఇబ్బంది లేదు, డిపాజిటర్లకు ఇబ్బంది లేదు, వాళ్ళకి డిపాజిట్లు రీపేమెంట్ చేస్తామన్నారు. ఇంతవరకు అయింది, ఎక్కడ చెల్లించారండి? ఈ రోజు సిఐడి వాళ్ళు కేసు హ్యాండ్ ఓవర్ చేసుకుంటే ఓన్లీ పదమూడు మందికి మాత్రమే ఛార్జ్ షీట్లో పేర్లు దాఖలు చేస్తే మిగతా వాళ్ళంతా ఏం అన్యాయం అయిపోయినారు? ఈ సిఐడి ఏ గాడిదలు పళ్ళు తోమడానికి వెళ్ళిందండి? ఈ రోజు ఇంత అన్యాయమైనటువంటి పరిస్థితుల్లో అయ్యా ముఖ్యమంత్రి గారు, ఆపద్ధర్మ ముఖ్యమంత్రి గారు, మీరు ఏమైనా దీని మీద స్పందిస్తారా? స్పందించకపోగా ఈరోజు పోయిన పదకొండో తారీఖున సిఐ గారి ఆధ్వర్యంలో భరత్ రెడ్డి గారిని పిలిపిస్తామన్న ప్రిన్సిపాల్ గారు ఈరోజు పత్తా లేకుండా పోయారు. ఇలా చేసుకుంటూ పోతే రేపొద్దున ఎవరండి మాకు భరోసా ఇచ్చేది బాధితుల తరఫున? ఈ రోజు మేము ఒకటే చెప్తున్నాము, భరత్ రెడ్డి గారు రావాలా, మాకు సమాధానం చెప్పాలా. అంతవరకు కదిలేది లేదు. పోలీసుల ఉక్కుపాదం కింద ఉద్యమాన్ని అణచలేరు. ఉద్యమాన్ని ఉద్యమాన్ని.